క్రీస్తేడి?
నాయకుడు.
నాయకుడేడి? మాకు నాయకుడొద్దు, మాకు ఒక నాయకుడున్నాడు వెనక, వాడు కనిపించని దుష్ట శక్తి. దేవుడు పేరు చెప్పి దేవుని నామాన్ని కళంకపరచి బైబిల్ను పక్కకు నెట్టి మనుషుల కల్పనలకు అవకాశమిచ్చి చోటిచ్చి సమాజాన్ని తప్పుదారి నడిపిస్తున్నందుకే కదా ప్రభుత్వాలు చట్టం చేశాయి, మత మార్పిడులు చట్టాన్ని తెచ్చాయి. మహాజ్ఞానాన్ని బోధించి మానవ మనస్సును మార్చవలసిన నీవు బైబిల్ను చేతబట్టుకుని మతాన్ని ప్రబోధించావే. అందుకే క్రైస్తవ్యం అంటే అసహ్యం. ఆలోచించండి. అమెరికా అనగానే క్రైస్తవులు అనుకుంటారు చాలామంది. వాళ్ళు క్రైస్తవులు కాదండి, దుష్టులు వాళ్ళు. ఎలా అంటారా? ఒక దుష్టునికి ఓటేసి గెలిపించారండి. వాళ్ళమ్మ వాళ్ళ నాన్న ఇస్లాం అండి, వాళ్ళమ్మ క్రిస్టియన్ అండి. ఈరోజు వాడు అమెరికా ప్రెసిడెంట్ అండి, మిస్టర్ ఒబామా. నిజంగా వాడు అమెరికా అధ్యక్షుడు కాగానే చట్టాన్ని ఏం చేశాడో తెలుసా? కడుపులో పుట్టు ఉన్న బిడ్డను బిడ్డగానే రక్తపు గడ్డగా మార్చేయండి అన్నాడు. అబార్షన్ చట్టం చేశాడండి. మీరు పిల్లల్ని రాలగొట్టేయచ్చు, నో ప్రాబ్లం. హంతకుడు, పసిపిల్లల హంతకుడు. ఒక హంతకుడు క్రైస్తవ దేశాన్ని పరిపాలిస్తున్నాడు అంటే అది క్రైస్తవ దేశమా? వాడికి ఓటు వేసింది అమెరికా వాళ్ళు కారా? వాడు రాజ్యానికి రాగానే అబార్షన్స్ చట్టబద్ధం చేశాడు. ఒకవేళ నీకు గర్భవతి అయితే ఆ గర్భాన్ని తీసేయి, బిడ్డను చంపేయి. ఆలోచించండి. ఆ దేశంలో ఇంత దయానీయమైన భయంకరమైన పరిస్థితులు బైబిలుకు భిన్నంగా జరుగుతున్నప్పుడు ఆ దేశంలో ఉన్న వాళ్ళు ఈ దేశానికి వచ్చి మీకు చెప్పే బైబిల్ ఏంటి? వాడిల్లిని వాడు సర్ది పెట్టుకోలేనివాడు, వాడిల్లిని వాడు కాపాడుకోలేనివాడు, వాడి దేశాన్ని వాడు కాపాడుకోలేనివాడు ఈరోజు మన దేశానికి వచ్చి ఏం చెబుతాడు? ఎవరైనా ఇండియాలో అడగగలుగుతున్నారా అండి? ఈ క్రైస్తవం ఇంత ఘోరమైనదా అని దీన్నొక మతాన్ని చేసి ఈరోజు ఈ దేశంలో ఎన్ని కలతలు సృష్టిస్తున్నాయండి కొన్ని ప్రభుత్వాలు చెప్పండి. ఒక ఒరిస్సాను చూడండి, ఒక గుజరాత్ను చూడండి, ఒక మహారాష్ట్రను చూడండి. క్రైస్తవులపై జరుగుతున్న దౌర్జన్యకాండ ఎందుకు జరిగింది? ఎందుకు జరిగింది? వాళ్ళు కూడా తప్పు చేస్తున్నారు. ఆ దేశాల నుండి వచ్చిన వారు నీకు చెబుతున్నదేంటి? బైబులా? నీకు కావలసింది వాడు చెప్పే వాక్యమా, వాడి చేతిలో ఉన్న డాలరా? ఈ సామ్రాజ్యవాదం నీకు అర్థం కాలేదయ్యా. వాళ్ళ దోపిడీ విధానం భారతీయులకు అర్థం కాలేదు. వాడు బండి పెడతాడు, లారీ పెడతాడు, డబ్బిస్తాడు. అవునా? వద్దండి, మహాజ్ఞానం మీకు తెలియదప్పుడు అర్థం చేసుకోలేరండి. దేవుడు ఏ ఇష్టం చేతే ప్రకృతిని జనింపచేశాడో, ఈ ప్రకృతిలో కారణజన్ముడుగా ప్రకృతి ఒడిలో నిన్ను పరుండబెట్టాడో, ఆయన సంకల్పం వెనక ఉన్న వందల కోట్ల సంవత్సరాల నాటి చరిత్ర అసలు ఎవడైనా ఎప్పుడైనా చెబుతున్నాడా అండి? ఏ పుస్తకంలోనైనా వ్రాచాడా అండి? కోటి విద్యలు కూటి కోసమని కడుపు కోసం బ్రతుకుతున్న శాస్త్రవేత్తలు, వాళ్ళ నమ్ముకున్న విశ్వవిద్యాలయాలు అందు బోధింపబడుతున్న పాఠాలు అవి నేర్చుకుంటున్న మీరు 60 ఏళ్ల 70 ఏళ్ల బ్రతుకు కోసమే ఆలోచించారే తప్ప, ఒక గింజ గింజగా ఉండిపోతే చావక ముందది గింజగానే ఉండిపోయి మండిపోతుంది, అంతమైపోతుంది. కానీ అది నేలలో పడి అది మొలకెడితే ఫలిస్తుంది బహుగా అన్నాడు యేసుక్రీస్తు. ఒక మంచి మాట ఈ రాత్రి మీకు చదువుతానండి. మీరు చదవనది కాదు, విననది కాదు. చదివారు, ఏదో అనుకున్నారు. ప్రతి వారు బైబిల్ చదువుతున్నారు, బైబిల్లోదే చెబుతున్నారని మీరు అనుకుంటే, బైబిల్లోదే చదువుతున్నారు, ఏదో అనుకుంటున్నారు అంతే. దాన్ని అనుకోబట్టే సువార్త పండుగలు, ఆశీర్వాద పండుగలు. ప్రపంచమంతా నాశనానికి పరుగెడుతుంటే ఆ దినమైనను ఆ గడి అయినను మనుష్య కుమారుడు గాని పరలోకంలో దేవదూతలు గాని చెప్పలేరు అని బైబిలులో అక్షరాల వ్రాయబడితే 2012 డిసెంబర్ 21కి అయిపోతుందని శాస్త్రవేత్తలు గళం విప్పితే క్రైస్తవ ప్రపంచమా ఎక్కడ నిద్రపోతున్నావు? నీకు బైబిల్ తెలుసు కదా. ఆ టీవీ మీడియాలన్నీ కూడా, టీవీ ఛానల్స్ అన్నీ కూడా శాస్త్రవేత్తలను ముందు పెట్టుకున్నారు. ఒక పిచ్చివాడైన నోస్ట్రడామస్, భార్య లేదు, పిల్లలు పోయారు, పిచ్చెక్కి ఫ్రాన్స్ దేశం అంతా తిరుగుతున్న ఆ తిరుగుబోతుని ఏమంటారు? ఏమంటారండి? ప్లాట్ఫారాల మీద కనబడుతూ, మాసిన గుడ్డలతో, పెరిగిన గడ్డాలతో, మాసిన జుట్టుతో ఎవడైనా కనబడితే ఏమనుకుంటారు? పిచ్చివాడు అంటారు. అదే పిచ్చివాడు నోస్ట్రడోమస్. 1500 సంవత్సరాల్లో పుట్టిన వీడు కుటుంబ సమస్యల వలన పిచ్చివాడుగా మారి ప్రపంచానికి జ్యోతిష్య పితామహుడు అంటున్న ఈ ప్రపంచ నోరును ముయించటానికి సత్తా లేని నీవు బైబులు పట్టుకోవటం అనవసరం. అడి కాళ్ళు పట్టుకో. ప్రపంచ క్రైస్తవులు ఏం చేస్తున్నారు? అసలు వాళ్ళ క్రైస్తవులేనా? పులిపీఠాలెక్కి బల్లలు గుద్ది బళ్ళలు ఎరగ్గొట్టి ప్రసంగాలు చేయటం కాదండి. మూర్ఖంగా మాటలాడే ప్రతి వాని నోరు ముయించమన్నాడు దేవుడు. పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయము 15వ వచనం చూడండి.
రెండవ అధ్యాయం 15వ వచనం.
అది ఈనాటి మాట, ఒకనాటి మాట, కొన్ని వందల ఏళ్ల నాటి మాట, క్రైస్తవ సమాజానికి దేవుడు వ్రాయించిన మాట, అపోస్తలుడు అగ్రగణ్యుడైన పేతురు వ్రాసిన, పేతురు చేత వ్రాయించిన మాట, దేవుని మాటది.
జ్ఞానముగా
ఏమనుందో చదవండి.
మీరు యుక్త ప్రవర్తన గలవారై
యుక్త ప్రవర్తన గలవారై అజ్ఞానముగా మాటలాడు వాని నోరు మోయుట దేవుని ఇష్టం, చిత్తం.
అజ్ఞానముగా మాటలాడు మూర్ఖులను మూయుట
మూర్ఖుల నోరు మూయించుట దేవుని చిత్తం.
దేవుని చిత్తం.
ఆ దినమైనను ఆ గడి అయినను మీరు అనుకొనని వేళలో వచ్చిన ఆ సమయం నేను గాని పరలోకమందలి ఏ దూత అయినను తెలియదు, చెప్పలేదు అని వ్రాయబడిన ఈ మాటను తెగ నరికి అడ్డంగా వచ్చి పడుతున్న న్యూటన్ గాని, నోస్ట్రడామస్ను గాని, ఐన్స్టీన్ గాని నరికెయ్యవలసిన క్రైస్తవ సమాజం చేతగాక తలదించుకుంది. అందుకేనండి సవాలు విసిరాను. ఊరకనే కాదు కదా, నేను బెట్టింగ్లో వాడిని ఒక 4 కోట్లు ఇమ్మని నేను అడగలేదు కదా, నా 2 కోట్లు వదిలేస్తాను ఓడిపోతే బిల్డింగ్. నువ్వు నాకేమి ఇవ్వనవసరం లేదు, బాప్తీసం తీసుకోవాలి వచ్చి ఇక్కడ. ఎంత బెట్టింగ్ ఎవడండి పెడతాడు? ఏ దేశం పెట్టగలదు ఇంత బెట్టింగ్? నువ్వేం చెయ్యొద్దు, నీటిలో ములుగు. నేను ఓడిపోతే 2 కోట్ల బిల్డింగ్ నీకు రాసిచ్చేస్తానన్నాను. దేవుని పిల్లలారా, జరుగుతున్న ఈ ఘోర కలిని చూస్తూ ఆశీర్వాద పండుగలా, స్వస్థత సభలా, కుంటివారు నడుస్తున్నారు, గ్రుడ్డివారు చూస్తున్నారు, చెవిటివారు వింటున్నారని నానా చెత్త మాటలు పలికిన కేఏ పాలు పిచ్చివాడై పకీరుగా తిరుగుతున్నాడు. వీడొక నోస్ట్రడామస్ తమ్ముడు.
నేనే గెలుస్తాను.
దేవుడు నన్ను ప్రజాసేవ చేయమన్నాడు, ఎక్కడైనా నిలబడి పోటీ చేసి గెలవగలను. అధికార దాహంతో సంపాదించిన కోట్లాది రూపాయలు గవర్నమెంట్ పోలైనందుకు తట్టుకోలేని వీడు ఎలాంటి ధ్వజమెత్తాడో చూడండి. రాజకీయంగా అవతారం ఎత్తాడు. రాజును చెయ్యాలని యేసుక్రీస్తుకు ఎదురుగా వచ్చింది ఆనాటి సమాజం. ఆయన రాజుగా చెయ్యాలని. ఎక్కడున్నారు జనం చెప్పండి, అక్కడికి వెళ్తానన్నాడా యేసుక్రీస్తు? నా, వాళ్ళకు కనబడకుండా వెళ్ళిపోయాడు ఆయన. చూస్తారా బైబిల్లో? మోషే నాయకుడు, నేను నాయకుడిని అవుతాను ఆంధ్రాకన్నాడు దరిద్రుడు. ఒక మండలానికి, ఒక పంచాయతీకి కూడా కార్పొరేటర్ ప్రెసిడెంట్ కాలేకపోయాడు. నీకెందుకయ్యా రాజకీయాలు? రాజులను శాసించవలసిన క్రైస్తవుడు, రాజ్యాధికారాన్ని సరిదిద్దవలసిన క్రైస్తవుడు, ప్రపంచ మానవాళి బ్రతుకులను భద్రపరచవలసిన క్రైస్తవుడు చౌకబారు రాజకీయాలలోనికి వెళ్ళి క్రిమినల్స్ కూర్చునే పార్లమెంటులో కూర్చొని, ఛీ, ఇది నీకు తగునా?